ఇచ్చిన ఇప్పించి వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇప్పించిన పిల్లలకు. అయితే ఇప్పుడు మేము ఏం చేద్దామని అంటే పర్యావరణం కాలుష్యం కాకుండా ఇలా జూట్ అనేది మేము నేర్చుకున్నాం ఊట్నూరు సంస్థ ఆర్సెటి ద్వారా నేర్చుకొని ఇక్కడ బ్యాగులు నేను కుట్టి నేను వీళ్ళకు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకు మళ్ళీ వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ నేను చేయాలని ఇప్పుడే స్టార్ట్ చేసినాం. మీకు ఎవరికన్నా కావాలని అంటే మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ప్రతి ఒక్క బ్యాగ్ ఉంటుంది. పదిహేను రా పదిహేను రకాల బ్యాగులు నేర్చుకున్నాం మేము.
ఇది ఒక బ్యాగ్ ఎంత మేడం అది?
సార్ సార్ ఇది వన్ ఫిఫ్టీ సార్.
ఒక్కొక్క బ్యాగ్ ఎంత, ఏం రేటు?
మనకి ఇక్కడ జన్నారంలో
ప్రత్యేకంగా పర్యావరణ పరిరక్షణ నిమిత్తం ఇది.
అదే అదే
ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ బాగా ప్రచారంలో ఉంది. ప్లాస్టిక్ను పూర్తిగానే నిషేధించాలని చెప్పి చట్టం ఎప్పుడో వచ్చింది, అయినా వాటిని అమల్లో చేస్తలేరు. కాబట్టి దాని సందర్భంగా వీటిని ఒక పది రకాల వరకు ఇక్కడ ఉన్నాయి. సో ఆ పద్ధతిలో వాటిని చెప్పండి.
ఇది మార్కెట్ బ్యాగ్ సార్.
ఇది డ్రెస్సెస్ cloth, blouse cloth తోనే స్టిచ్చింగ్ చేసినాం.
ఇది lunch boxes bag sir, చిన్నది పిల్లలకి.
ఇది మార్కెట్ బ్యాగు, మార్కెట్కి తీసుకెళ్లే బ్యాగు. ఇది మెడికల్ పౌచ్. మనకు ప్రతి ఒక్కరికి
రేట్ చెప్పండి మేడం. రేట్ చెప్పుకుంటారు, రేట్ చెప్పుకుంటారు.
అది వన్ ఫిఫ్టీ అండి.
చిన్న.
ఇది ఇది
ఒకటి.
ఇది పెన్సిల్ పిల్లలకి యూజ్ అవుతుంది సార్, స్కూళ్ళలో పిల్లలకి యూజ్ అవుతుంది.
ఇది వన్ ఫిఫ్టీ, ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్, ఇది ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీ, ఇది హండ్రెడ్, ఇది టూ హండ్రెడ్, అది హండ్రెడ్.
ఇప్పుడు షాప్లో పోయేసరికి ఒక ట్వంటీ.